డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం టర్కీలో బౌద్ధం అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. టర్కీలో బౌద్ధం, ఇక వినండి. టర్కీలో బౌద్ధం ఎందుకుంది, ఎలా ఉంది అనే విషయంగా బాల్కన్, అనటోలియన్ టర్కీ జాతి ప్రజల మూలాలు ఆసియాలో ఉన్నాయి. ఇది చాలామందికి తెలిసిన విషయమే. వీరు సుమారు రెండు వేల ఏళ్ల పాటు ఇక్కడ పరిపాలించారు. ఇక్కడి సాంస్కృతిక జీవనంలో భాగమైపోయారు. ఆ తర్వాత ఎప్పుడో టర్కీ యూరప్లకు చేరుకున్నారు. ప్రస్తుత మంగోలియాలోని ఉత్తర పశ్చిమ ప్రాంతాలు టర్కీ ప్రజలకు గొప్ప స్థావరాలు. బుర్కానిజం గురించి తెలుసుకున్న వారికి టర్కీ భాషలో బుర్కాన్ అంటే బుద్ధుడి పేరు అని తెలిసే ఉంటుంది. కొన్ని నాగరికతలు ఇలా తూర్పు నుండి పశ్చిమానికి వెళ్ళాయి. China, India, Afghanistan, Iran, Greek, Roman, Egypt ఈ సంస్కృతుల మేళవింపుగా టర్కీ ప్రజల జీవన విధానం రూపుదిద్దుకుంది. ఇందులో భాగంగా జుడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం ఇవి మాత్రమే కాక హిందూయిజం, బుద్ధిజం, టావోయిజం, మనిచిజం మొదలైన వాటితో పరిచయమైంది. కొన్ని మతాలు, కొన్ని జీవన విధానాలు వారి మీద కొంచెం ఎక్కువగానే ప్రభావం చూపాయి. టర్కీ ప్రజల్లో కొన్ని జాతులు, గ్రూపులు తూర్పు నుండి వచ్చిన బౌద్ధంతో చైతన్యవంతమయ్యాయి. ఒక రకంగా టర్కీ ప్రజలు హూణుల కాలంలో బౌద్ధం గురించి తొలిసారి తెలుసుకున్నారు. సాధారణ శకం ఐదవ శతాబ్దం నుండి టర్కీ జాతులు ఎన్నో బౌద్ధాన్ని స్వీకరించడం, ఆ జీవన సూత్రాల్ని పాటించడం చేస్తూ వచ్చాయి. టీ ఓపా తాబ్కచ్ రాజ్యకాలంలో అది విస్తృతంగా కొనసాగింది. ఈరోజు టర్కీ భాష మాట్లాడే వారిలో కేవలం ముస్లింలే లేరు. షు ఐషు చారిత్రక ఆధారాలను బట్టి తెలిసేది ఏమంటే, ఆరవ శతాబ్దంలో టర్కీ మొదటి చక్రవర్తి ఐదు వందల నలభై రెండు నుండి ఐదు వందల ఎనభై ఒకటి క్రిస్టియన్ ఎరా టుర్క్ మొకన్ కగెనా తర్వాత అతని సోదరుడు టా ఓపా టాస్పర్ కగెన్లు బౌద్ధాన్ని స్వంతం చేసుకున్నారు. ఒక బౌద్ధారామాన్ని కూడా నిర్మించారు. ఉత్తర చైనాకు తమ ప్రతినిధిని, అదే దూతను పంపి తమకు బౌద్ధ ప్రమాణాలు, సూత్రాలు, క్యానాన్ అంటాం వగైరా పంపించవలసిందిగా అర్థించారు.
బౌద్ధ సన్యాసి హువై లిన్ టాస్పర్ కగన్కు కొంత సమాచారం అందించాడు. కొన్ని సూత్రాలు, నియమాలు, విధానాలు బోధించాడు. నైఫాన్, హుఆ ఎన్, చింగ్ మిన్, షై టంగ్ ఇవి వారి భాషా పదాలు కనుక మనకు కొత్తగా ఉంటాయి. బౌద్ధంలోని కొన్ని ముఖ్యమైన అంశాలు బోధించి ఇంకా లోతుగా తెలుసుకోవాల్సిన అవసరాల్ని వారికి అర్థం చేయించాడు. ఉత్తర చి పరిపాలకుడు ఐదు వందల ముప్పై ఐదు నుంచి ఐదు వందల డెబ్భై ఏడు క్రిస్టియన్ ఎరా ఆయన బౌద్ధం పట్ల ఖగన్ చూపుతున్న ఉత్సుకతను గమనించి తను కూడా స్ఫూర్తి పొందాడు. నిర్వాణ సూత్రాల్ని టర్కీ భాషలోకి అనువదించమని లీ షై చింగ్ అనే బౌద్ధ భిక్కును కోరాడు. కారణం ఏమంటే అతను ఖగన్తో టర్కీ భాష ధారాళంగా మాట్లాడేవాడు. అందువల్ల బౌద్ధానికి సంబంధించిన విషయాలు తనకు కూడా సులభంగా అర్థం చేయించగలడన్న నమ్మకం కుదిరి లీ షై చింగ్ భిక్కుతో అనువాదాలు చేయించాడు. ఆ టర్కీ పాలకుల కాలంలోనే మహాయాన బౌద్ధం విస్తృతంగా వ్యాపించింది. ఇటు ఇండియా నుండి అటు చైనా నుండి తీసుకున్న గ్రంథాల అనువాదాలు జర్మన్, కొరియా, జపాన్, అమెరికాలలోని అనేక గ్రంథాలయాలకు ఆ పుస్తకాలు చేరాయి. తొలి దశలో టర్కీ ప్రజల్లో బుద్ధిజం పట్ల విశ్వాసం నామమాత్రంగానే ఉండేది. రెండో టర్కీ పాలకుడు ఐదు వందల ఎనభై రెండు నుంచి ఏడు వందల నలభై నాలుగు క్రిస్టియన్ ఎరా అలా రాజ్యానికి వచ్చేసరికి అక్కడ బౌద్ధుల సంఖ్య మరింత తగ్గింది. బౌద్ధాన్ని పునరుద్ధ పునరుద్ధరిద్దామన్న సంకల్పంతో రాజు బిల్గే కగన్ ఒక బౌద్ధాలయ నిర్మాణానికి సిద్ధపడ్డాడు. కానీ ఆయన సలహాదారులు తీవ్రంగా వ్యతిరేకించారు. కారణం ఏమంటే బౌద్ధం చెప్పే శాంతి మార్గం వల్ల సైనికులు నీరసపడిపోతారని, వారిలో మానసిక పరివర్తన కలిగి యుద్ధం పట్ల విముఖత చూపుతారని, వీరోచితంగా పోరాడవలసిన సైనికులకు దయ, కరుణ, జాలి వాటి గురించి బోధించటం ఏం బాగుంటుందని, బౌద్ధాలయ నిర్మాణంతో వాతావరణంలో మార్పు వస్తుందని చెప్పి ఒప్పించారు. ఆలయ నిర్మాణ ప్రయత్నం మాన్పించారు. కొంతకాలానికి టర్కీ పాలకుల పాలన ముగిసింది. ఉయగుర్స్ ఆక్రమించుకుని తొమ్మిది నుంచి పద్నాలుగవ శతాబ్దం క్రిస్టియన్ ఎరా అప్పటిదాకా పరిపాలించారు.
తర్వాత కాలంలో టర్కీ ప్రజల్లో ఇస్లాం బలం పుంజుకుంది. అది బౌద్ధంపై ప్రభావం చూపి దాన్ని దాదాపు క్షీణింపజేసింది. అయితే ఒకప్పుడు బౌద్ధాన్ని ఆచరించిన జాతులు, సమూహాలు వారసత్వంగా ఆ విధానాన్ని ఇంకా అక్కడ కొనసాగిస్తున్నాయి. రష్యాలోని తువన్ టర్క్ ప్రజలు, చైనాలోని ఉయగుర్స్ అలాంటి వారు ఇప్పటికీ బౌద్ధులే. ఒట్టమానుల కాలం దాకా, అంటే పంతొమ్మిదవ శతాబ్దం దాకా ప్రపంచంలోని మత చరిత్రల్లో భాగంగా బౌద్ధం కూడా అక్కడక్కడ కొంత చర్చించబడుతూ ఉండేది. కానీ కొద్దిమంది ఒట్టమాన్ మేధావులకు బౌద్ధ నైతిక విధానం బాగా నచ్చింది. ముఖ్యంగా సెమిసిట్టిన్ సమీ అనే రచయిత పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో ఇసటిర్ అనే తన గ్రంథంలో భారతదేశంలోని మతాల గూర్చి రాస్తూ బుద్ధుడి గూర్చి, బౌద్ధం గూర్చి విపులంగా చర్చించాడు. ఆ తరువాత పంతొమ్మిది వందల పదిలో అహ్మెట్ మెథట్ ఎఫెండి అనే అతను Tarih i Eden the history of religions అనే మతాల చరిత్ర నమోదు చేస్తూ చివరి అధ్యాయంలో మొత్తం బౌద్ధం గురించి రాశాడు. ముఖ్యంగా ఇందులో బౌద్ధంలోని నైతికత గురించి దృష్టి సారించాడు. ఇది మరికొందరికి మార్గదర్శకమైంది. మరికొంతమంది పరిశోధక రచయితలు బౌద్ధం గూర్చి తమ విశ్లేషణలను గ్రంథస్థం చేస్తూ అక్కడి ప్రజలు ప్రభావితమైన అంశాల గూర్చి వివరించారు. వీరిలో ముఖ్యంగా చెప్పుకోవలసిన వారు మహమ్మద్ ఇసద్ సైడీ సెహారీ పంతొమ్మిది వందల పద్నాలుగు, ఎంసిమ్ సిద్దిన్ గోనాల్టే పంతొమ్మిది వందల ఇరవై రెండు వారు. అహ్మెట్ మెథట్ ఇపెండి అనే పరిశోధకుడి గురించి మరొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. ఈయన పద్దెనిమిది వందల తొంభైలోనే నేరుగా బౌద్ధం మీద ఒక పుస్తకం ప్రచురించారు. దాని పేరు ప్యారిస్లో ముప్పై వేల బౌద్ధులు, thirty thousand Buddhists in Paris అనేటువంటిది. ఇవే కాక ఒట్టమాన్ కాలపు సిబిలుర్రిసడ్ అనే జర్నల్లో బుద్ధుడి గురించి, బౌద్ధం గురించి ప్రత్యేకమైన వ్యాసాలు చాలా విపులంగా ప్రచురించబడేవి. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఒట్టమాన్ పాలకుల పాలన అంతమై టర్కిష్ రిపబ్లిక్ ఏర్పడినప్పుడు నూతన దేశ నిర్మాణంలో భాగంగా అనేక మార్పులు జరుగుతూ వచ్చాయి. పరిశోధకులు, మేధావులు ప్రపంచ చరిత్రను నూతన దృక్కోణంతో ఆలోచించసాగారు, పరిశీలించసాగారు.
అవసరమైన వాటిని పునరుద్ధరించుకోవాలన్న స్పృహ పెరిగింది. అప్పుడే ఆలోచనా పరులందరి దృష్టి బౌద్ధం మీద పడింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే టర్కీ రిపబ్లిక్ అయిన తర్వాతే బౌద్ధంపై పరిశోధనలు విస్తృతమయ్యాయి. చారిత్రక సత్యాలు వెలికి తీయటం అధికమైంది. ముస్తఫా కెమెల్ అటాటుర్క్ ఒక దార్శనికుడు, విస్తృతంగా అధ్యయనం చేసిన మేధావి. టర్కీ రిపబ్లిక్ అయిన పదిహేను సంవత్సరాలలో భాష, సాహిత్యం, చరిత్ర, మతం ఇటువంటి ఎన్నో విభాగాలు ఏర్పాటు చేశాడు. అంకారా యూనివర్సిటీలోని భాష, చరిత్ర, భూగోళ శాస్త్ర విభాగం ఆయన రూపకల్పన చేసిందే. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అది ప్రారంభమైనప్పుడు అందులో మొదటగా ఇండాలజీ విభాగం ప్రారంభమైంది. అందులో ఎన్నో కోర్సులతో పాటు బౌద్ధంపై కూడా ఒక కోర్సును చేర్చారు. వాల్టర్ రూబెన్ అనే ఒక జర్మన్ ప్రొఫెసర్ దానికి తొలి డైరెక్టర్గా ఉండేవాడు. గోక్టుర్క్, వైఘర్ వారి కాలాల పరిస్థితులు గూర్చి ప్రత్యేక శ్రద్ధ పెట్టి పరిశోధనలు చేస్తే టర్కీ చరిత్ర కొంతవరకు సమగ్రమవుతుందని, దానివల్ల ఆ కాలాలలోని భాష, మతాల గురించి క్షుణ్ణంగా తెలుస్తుందని ముస్తఫా కెమెల్ అటా టుర్క్ భావించాడు. అదేవిధంగా ఆ కాలపు బౌద్ధ గ్రంథాల్ని, ఆధారాల్ని పరిశీలించటం కూడా అవసరమని భావించాడు. ఈ అటాటుర్క్కు బౌద్ధం మీద ప్రత్యేక శ్రద్ధ, ఆసక్తి ఉన్నాయని తెలుస్తూ ఉంది. అందుకు ఆధారం ఏమంటే ఆయన ఇజ్మీర్ ఫెయిర్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు గురించి ఇస్మెట్ ఇనోను ఒక ఆయనకు ఒక టెలిగ్రామ్ పంపుతూ చివరిలో నమో ఇస్మెట్ అని రాశాడు. నమో అంటే గౌరవంతో నమస్కరిస్తున్నాను అని అర్థం. ఇది బౌద్ధానికి సంబంధించిన పదం, టర్కీ భాషా పదం కాదు. అలాగే టర్కీ భాషలో ఇస్మెట్ అంటే స్వచ్ఛమైన, నిజాయితీ గల అని అర్థం. ఇక హిల్మీ ఒమర్ బుద్ధ పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు ఆ పరిశోధకుడు, అతని గురించి చెప్పుకోవాలి. టర్కీ రిపబ్లిక్ అయిన తర్వాత వెలుగులోకి వచ్చిన పరిశోధకుల్లో ఈయన అగ్రగణ్యుడు. ఒక రకంగా టర్కీలోని మత విశ్వాసాల మీద పరిశోధన చేసిన తొలి చరిత్రకారుడు కూడా ఈయనే. ఆయన తన పేరులో బుద్ధ అని చేర్చుకోవటం గమనించాల్సిన విషయం.
శాక్యగణానికి చెందిన బుద్ధుడి పూర్వీకుల మూలాలు బహుశా టర్కీలోనే ఉన్నాయేమోనని ఆయన అనుమానం కూడా వ్యక్తం చేశాడు. ఎన్నో ఏళ్ల పరిశోధన తర్వాత మతాల చరిత్ర పేరుతో హిల్మీ ఒమర్ బుద్ధ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఒక ఉద్గ్రంథం ప్రకటించాడు. ఆయన తన గ్రంథంలో ఇంకా భారతదేశంలోని ఇతర మతాల గూర్చి కూడా రాశాడు. టిబెట్లోని లామాయిజం గురించి, చైనాలోని టావోయిజం, కన్ఫ్యూషనిజం వాటి గురించి, చైనీయ బుద్ధిజం, జపనీయ బుద్ధిజంల గురించి కూడా వివరిస్తూ తన గ్రంథరచన సాగించాడు. అసఫ్ హలెట్ సెలిబీ అనే గ్రంథరచయిత పంతొమ్మిది వందల నలభై ఆరులో పాలీ గ్రంథాల ఆధారంగా గౌతమ బుద్ధ అనే ఒక గ్రంథాన్ని ప్రచురించాడు. Professor Korhan Kaya, professor Elcin Kayali, Asia Pacific Research Centre vice director అయిన ప్రొఫెసర్ డెర్యాఖాన్ వంటి వారు బుద్ధిజం మీద విరివిగా పరిశోధనలు చేస్తూ యువ పరిశోధకులకు మార్గదర్శకులవుతున్నారు. తెలుగులో డాక్టర్ దేవరాజు మహారాజు ఆయన రాస్తున్న ఈ విషయాలు కూడా టర్కీ అంకారా యూనివర్సిటీకి చెందిన ఏషియా పసిఫిక్ సెంటర్కు డైరెక్టర్ అయిన ప్రొఫెసర్ ఏ మెర్తాన్ డ్యూండర్ ప్రకటించిన పరిశోధనా పత్రంలోనివి. మొత్తానికి మొత్తంగా అక్కడి ఏపీఆర్సి ఆసియా దేశాల్లోని బుద్ధ చరిత్ర, సంస్కృతులపై దృష్టి పెట్టి పనిచేస్తుంది. టర్కీ జీవనంపై సాగుతున్న అధ్యయనాల్లో భారత, చైనా, జపాన్ బౌద్ధుల ప్రభావం ఎంతగా ఉందో కూడా పరిశీలిస్తున్నారు. గతకాలపు బౌద్ధ పత్రాలు, గ్రంథాలు, శాసనాల ఆధారంగా వచ్చిన అనువాదాలు పరిశీలిస్తున్నారు. ప్రొఫెసర్ సిమా బయట్కు ఓజోండర్, ప్రొఫెసర్ మెహమిట్ ఓల్మేజ్లు ఈ విషయాల మీద కృషి చేస్తున్నారు. పలు విశ్వవిద్యాలయాల మధ్య అవగాహన సదస్సులు పెరుగుతున్నాయి. అవి కలిసికట్టుగా పరిశోధనలు ఉధృతం చేయాలని కూడా నిర్ణయించుకున్నాయి. చివరిగా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, టర్కీలో క్రమంగా బౌద్ధంపై, బౌద్ధ సంస్కృతిపై, బౌద్ధ నైతిక జీవనంపై అభిరుచి పెరుగుతూ ఉంది అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు, వీరు రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విజేత, విశ్రాంత బయాలజీ ప్రొఫెసర్, ప్రస్తుతం మెల్బోర్న్లో ఉన్నారు. వారు అందజేసినటువంటి ఈ అంశం టర్కీలో బౌద్ధం అనే దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.